అసత్యం నిలబడదు, సత్యం చెక్కు చెదరదు. అసత్యం అదృశ్యమైపోతుంది, సత్యం అలా వ్యాపిస్తూనే ఉంటుంది. అసత్యం అపజయం పాలవుతుంది, సత్యం జయించి తీరుతుంది. అసత్యం అంధకారం వైపు నడిపిస్తుంది, సత్యం వెలుగు వైపు నడిపిస్తుంది. అసత్యంలో ఉన్నవాడు అజ్ఞానంలోనూ ఉంటాడు, సత్యంలో ఉన్నవాడే జ్ఞానాన్ని పొందుతాడు. అసత్యంలో ఉన్నవాడు దుఃఖంలోనూ ఉంటాడు, సత్యంలో ఉన్నవాడు దుఃఖాన్ని నుంచి బయటపడతాడు. నేను బాగా గమనించానమ్మా, పత్రి గారు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. ఎన్ని రకాలు వచ్చినా ఆయన ఏమీ అదర్లేదు, బెదర్లేదు. ఆయన అలా పెరుగుతూనే ఉన్నాడు. ఆయన యశస్సు అలా వ్యాపిస్తూనే ఉంది. నేను ఇంచుమించు 22 సంవత్సరాలు అయింది ఇందులోకి వచ్చి. అప్పటి నుంచి కూడా చూస్తున్నా. అప్పటికే ఆయన 12 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశాడు ఆయన. అంతకుముందు అబ్జర్వ్ చేస్తే ఎన్నో వచ్చినాయి ఆటుపోట్లు. ఆయన మీద ఎన్నో ప్రచారాలు ఉన్నాయి. నేను వచ్చిన కొత్తలో నాకు కొన్ని లెటర్స్ కూడా వచ్చినాయి ఆయన మీద బ్యాడ్గా వ్రాసిన లెటర్స్. మనం ఊరికే చదివేసి చింపేశాం అంతే తప్ప దాన్ని ఏం పెద్ద పట్టించుకోలేదు. ఎన్నోసార్లు ఎన్నో ప్రాంతాల్లో చాలా విమర్శలు వచ్చేవి సంస్థ మీద. మళ్ళా ఏమీ దాని దారి దాందే, దీని దారి దీందే అన్నట్టుగా ఉండేవి. నాకు అర్థమైంది అప్పుడు, ఆయన పట్టుకున్న సత్యమే దీనికి కారణం అని చెప్పి అర్థమైందమ్మా. చాలా అవరోధాలు వస్తాయమ్మా. నేను అనుకోవడం ఈ పరీక్షింపబడుతుందేమో అనుకుంటున్నానమ్మా. సత్య మార్గంలో పయనించే వారికి కొన్ని పరీక్షలు ఎదురవుతాయేమో అనుకున్నాను నేను. వీడు ఎంతలా నిలబడతాడు అని ప్రకృతి పరీక్షిస్తుందేమో అనుకున్నాను నేను.
కొన్ని అనుకూలమైనవి ఉంటున్నాయి, ప్రకృతి సహకారం కింద కనిపిస్తుంది. అలాగే మళ్ళా ఇది కూడా ఉంటుంది, విమర్శలు అవి కూడా ఉంటాయి. మనందరికీ ఉంటాయమ్మా ఇవన్నీ. ఈ మార్గంలో పయనిస్తున్న మనందరికీ ఇవన్నీ ఉంటాయమ్మా.
పత్రి సార్ ఉన్నప్పుడు అలా ఇలా బ్యాడ్ ఎక్కువ వినేవాళ్ళం సార్. మరి అప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది సార్, మీకు కూడా పత్రి గారికి ఎలాగైతే మరి ఇలా అన్ని కామెంట్లు ఎట్లా వచ్చేవో, మరి మీకు కూడా ఆ జ్ఞాన సత్యాన్ని అలా మీరు అలా చెప్తున్నప్పుడు మీకు కూడా అందరు అలానే అంటున్నారు. కానీ ఆ పత్రి గారు ఉన్నప్పుడు నేను తెలుసుకోలేకపోయాను. మరి మిమ్మల్ని అయితే నేను పత్రి గారి లాగా పత్రి గారినిగా అనే అనుకుంటూ మరి నిజంగా నేను ఇంత యోగీశ్వరుల దగ్గర ఉన్నానని నాకు ఇప్పుడు బాగా తెలుస్తుంది సార్. అప్పుడు తెలుసుకోలేకపోయాను సార్.
అంతే కదమ్మా, చిన్న పరీక్ష మీరు చూసుకోవచ్చు. మేము అలాగే చూసుకున్నాం. పత్రి గారి పరిచయం కాకముందు నా పరిస్థితి ఏంటి, పత్రి గారి పరిచయం అయిన తర్వాత నా పరిస్థితి ఏమిటి, నేను ఎప్పుడు అబ్జర్వ్ చేసుకుంటా. సంబంధం లేదు అసలు. అంతకుముందు ఏముందమ్మా, డబ్బు ఉండేది అంతే. అది ఏమైనా పెద్ద అందరినీ మించిన కోటీశ్వరులమో ఏమైనా మనం మించిన వాళ్ళు ఎంతోమంది ఉండేవారు.
పత్రి సార్ దగ్గర ఎంత భయపడే వాళ్ళమో సార్, మీ దగ్గర కూడా పత్రి గారి దగ్గర నేను ఎలా ఉండేదాన్నో మీరన్నా కూడా అంతే సార్. నాకు అంత భయం, గౌరవం అన్నీ కూడా నాకు అంతే అనిపిస్తా ఉంటది, ఇంకో యోగీశ్వరుల దగ్గర ఉండి నేర్చుకుంటున్నాను అని.
అలాగే ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు మన దగ్గరికి రాకముందు ఎలా ఉండేవారు, ఇప్పుడు వచ్చిన తర్వాత ఎలా ఉంది?
సార్. అవును సార్, చాలా
జ్ఞానం ఇంప్రూవ్ అయిందా, ఇంప్రూవ్ అవ్వలేదా, మీరు చేసే పనులు మారినాయా మారలేదా, మీరు పొందే ఆనందము అవన్నీ ఒక్కసారి మీరు కంపేర్ చేసుకుంటే మీకు తెలుస్తుంది.
అవును సార్, చాలా తేడా ఉంది సార్. ఇంకా తెచ్చుకోవాలనేది బాగా తెలుస్తుంది సార్.
అది ఓ కృషిని బట్టే కదా ఉండేది.
అవును.
మన శ్రద్ధ, కృషి, పట్టుదల మూడింటిని బట్టి ఉంటుంది.
అవును.
అది సరేమ్మా.
Okay sir, thank you sir.